Hi hello viewers, welcome to Aakasham Andhra News. ఒక న్యూస్ అండి. రాయలసీమ వాసులకు కేంద్రం శుభవార్త, రైతులకు ఎంతో మేలు, గ్రీన్ సిగ్నల్. రాయలసీమ వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపిందంటే ఏంటో చూద్దాం. కేంద్ర ఎయిర్ కార్గో కోసం హార్టికల్చర్ ఎయిర్ స్క్రిప్ట్ ను ఏర్పాటు చేయాలని భావిస్తుంది. అయితే దీన్ని అనంతపురంలో ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు మొదలయ్యాయి. యాక్చువల్గా ఇప్పుడు హార్టికల్చర్ ఎయిర్ స్ట్రిప్ ను ఏర్పాటు చేయాలనుకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు అది అనంతపురంలో పెట్టాలనుకుంటున్నారంట. ఇక్కడ పౌర విమానయాన శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు ఉన్నాయి. అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అనంతపురం సమీపంలో ఏర్పాటు చేయాలని కేంద్ర పౌర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కలిసి ప్రతిపాదించగా రామ్మోహన్ కూడా సానుకూలంగా స్పందించారు. సో అనంతపురం ఎంపీ ఈయన్ని కలిశారంటే ఎవరిని? రామ్మోహన్ నాయుడు గారిని. ఇక్కడ మాకు ఏర్పాటు చేయండి, మాకు ఇక్కడ దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటే ఉపాధి దొరుకుతుంది, నెక్స్ట్ మంచి అనుకూలమైన ప్లేస్ అని వాళ్ళు తెలపడం దీన్ని సానుకూలంగా స్పందించారంట. ఎయిర్ కార్గో కోసం హార్టిక హార్టికల్చర్ ఎయిర్ స్ట్రిప్ తో పాటు ప్రయాణికుల పౌర విమానయాన శిక్షణ కేంద్రం ఏర్పాటు ప్రతిపాదన చేశారు. అనంతపురానికి సమీపంలో దీన్ని ఏర్పాటు చేయాలని స్థానిక ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కోరగా ఆయన సానుకూలంగా స్పందించారు. వాస్తవానికి ఐదేళ్ల క్రితం అనంతపురం నగరానికి సమీపంలో ఎయిర్పోర్ట్ కు ప్రతిపాదన వచ్చాయి. యాక్చువల్గా అనంతపురానికి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాయి. బట్ గత ప్రభుత్వం నుండి భూములు చూపించక చాలా కమిషన్లు దొబ్బేసి చాలా అంటే చాలా అభివృద్ధిని అడ్డుకున్నాయి. ఈ క్రమంలో అడుగులు ముందు పడలేదు. అయితే ఇటీవల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడిని కలిసిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కేంద్రం ప్రతిపాదనని ప్రస్తావించారు. అనంతపురంలో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు. అనంతపురానికి సమీపంలో నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ కు దగ్గరగా దాదాపు రెండు వేల ఎకరాలకు ప్రభుత్వ భూమి అందుబాటులో ఉందని, అక్కడ ఈ ఎయిర్ హోస్టెస్ కోసం అగ్రికల్చర్ స్క్రిప్ట్ పౌర విమానయాన శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు పేర్కొన్నారంట. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ ఈ ఎయిర్పోర్ట్స్, సో ఇప్పుడు స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి, నెక్స్ట్ హార్టికల్చర్ పెట్టడానికి మంచి అనుకూలమైన స్పేస్, నెక్స్ట్ విమానాశ్రయం కూడా మంచి సానుకూలంగా స్పేస్ అని వాళ్ళు పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ రెడ్డికి లేఖ రాయడం జరిగిందంటే ఆయన సానుకూలంగా స్పందించారు. ఎయిర్ కార్గో ఫెసిలిటీ ఏర్పాటుతో పాటుగా పౌర విమానయాన శిక్షణ కేంద్రం ఏర్పాటు కూడా భూములు సరిపోతాయి అంటున్నారు. అనంతపురంలో ఏర్పాటు చేస్తే అవసరమైన భూములు ఇక్కడే సిద్ధంగా ఉన్నాయని, ఇదే దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఎయిర్ స్క్రిప్ట్ గా రూపొందింది అని తెలిపారు. అయితే ఈ ప్రతిపాదనపై త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సమావేశం నిర్వహించి చర్చిస్తామంటున్నారు కేంద్ర రామ్మోహన్ నాయుడు. సో ఇప్పుడు వీళ్ళేంటి, వీళ్ళు పెట్టిన ఆర్జీకి చూసి పరిశీలించి ఉభయ గవర్నమెంట్స్ కూర్చొని చర్చించుకుని మాట్లాడుకుని అభివృద్ధి దిశగా మనం వెళ్దాం చేద్దామని రామ్మోహన్ నాయుడు గారు తెలిపారంట. సో అనంతపురంలో ఉన్నాయి కొంతమంది మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే అక్కడ పౌర విమానాల శాఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అయితే అక్కడ రాబోతుందంట. సో అది వస్తే మంచి ఎంప్లాయ్మెంట్ అయితే అందరికైతే దొరుకుతుందంట. చూద్దాం ప్రభుత్వం ఏ విధంగా సానుకూలంగా స్పందిస్తుందో, ఏం జరుగుతుందో అనేది. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra News. This is Dilip signing off.